Praise the Lord. నేటి దిన వాగ్దానము: అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. అయితే ప్రవక్త అయిన యెషయా ప్రవచించినట్లుగా ఆయన మనకు ఇచ్చే గొప్ప స్వస్థత ఆయన మరణం ద్వారా, పునరుత్థానం ద్వారా వచ్చింది. ఇది అతడు యేసు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనకు కలిగే అత్యంత పెద్ద బాధ మన పాపాల ఫలితంగా దేవుని నుండి విడిపోవడం. యేసు మన ఆరోగ్య సమస్యలు అన్నిటినీ స్వస్థత చేయనప్పటికీ మన అతి ముఖ్యమైన అవసరాన్ని తీరుస్తాడని మనం విశ్వసించవచ్చు. అదే దేవునితో మనకు గల సంబంధానికి ఆయన కలిగించే స్వస్థత. ప్రార్థన. ప్రియ యేసు, నా ఆత్మీయ అనారోగ్యానికి స్వస్థత చేకూర్చే నీ బలియాగానికి వందనాలు. నా శారీరక ఇబ్బందులలో నిన్ను విశ్వసించడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.